బంగారం కొంటున్నారా? ఆగండి ఆగండి. భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు. కొంతకాలంగా పెరుగుతూ వచ్చిన బంగారం వెండి ధరలు ఇవాళ భారీగా తగ్గాయి. హైదరాబాద్ బులియన్ Market లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర మూడు వేల యాభై రూపాయలు తగ్గి లక్ష ముప్పై ఆరు వేలకు చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఇరవై ఎనిమిది పతనమై లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై పలుకుతుంది. అటు వెండి ధర ఏకంగా ఇరవై మూడు వేలు తగ్గి కిలో రెండు లక్షల యాభై ఎనిమిది వేలుగా ఉంది. దాదాపు రెండు రాష్ట్రాల్లో ఇవే రేట్లు ఉన్నాయి. కానీ బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు కనీసం ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే ఆగండి. ఇది ఒక పాయింట్ దగ్గర హై లెవెల్లో వెళ్ళి ఎవరు కొనకుంటే చాలా వరకు డ్రాప్ అయిపోతుందండి. ఒకానొక టైంలో ఇరవై ఐదు వేలకి తులం బంగారము అంటే ఎంత పెద్ద లైన్ కట్టారో బంగారం షాప్స్ ముందు అందరికీ తెలిసిందే. అప్పుడు కూడా సెవెంటీ థౌజండ్ వరకు ఉండే, ఏకదం పడిపోయింది. సో వెయిట్ చేయండి, తొందరపడి మాత్రం తీసుకోకండి.